సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రెండు పార్టీలు కూడా విలీనం కావడానికి గత నాలుగు సంవత్సరాలుగా వీళ్ళు చర్చలు నిర్వహించి ఎట్టకేలకైతే చర్చలు ఈరోజు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో అఖిల భారత రైతు కూలీ సంఘం జాతీయ అధ్యక్షులు వేములపల్లి వెంకటరామయ్య గారు ఉన్నారు. ఒకసారి మనం మాట్లాడి తెలుసుకుందాం. సార్ చెప్పండి,
ఈరోజు ఆల్ ఇండియా కిసాన్ మజ్దూర్ సభ అఖిల భారత రైతు కూలీ సంఘం చరిత్రలో ఒక ముఖ్యమైనటువంటి రోజు, చాలా సంతోషకరమైన రోజు. దురదృష్టవశాత్తు రెండు వేల పదమూడులో మా సంస్థ కారణాలు ఏమైనప్పటికి కూడా విడిపోవటం జరిగింది రాష్ట్రంలో. అది ఉద్యమానికి చాలా తీవ్రమైన నష్టం తెచ్చింది. దాని మీద అప్పటి నుంచి ఏదో రూపంలో చర్చలు జరుగుతూ వచ్చినాయి. ఇప్పటికీ ఐక్యత సాధించడం అనేటువంటి రెండు సంస్థలు ఈ రోజున విలీనమైన విలీన సభ విజయవంతంగా జరిగింది. ఇది చాలా సంతోషకరమైనటువంటి పరిణామం. ఈ రోజున భారతదేశంలో దేశానికి తిండి పెడుతున్నటువంటి అన్నదాత పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. ప్రభుత్వాలు మారుతున్నాయి, అనేక వాగ్దానాలు చేస్తున్నాయి, రైతుల గురించి వ్యవసాయం గురించి మాట్లాడుతున్నారు. అయినా ఆత్మహత్యల పరంపర కొనసాగుతూనే ఉంది. ఆ కుటుంబాలను ఆదుకుంటున్నటువంటి స్థితి కూడా ఎక్కడా కనిపించడం లేదు, మన రాష్ట్రంతో సహా అన్ని చోట్ల కూడా. ఇటువంటి పరిస్థితుల్లో దీనికి కారణం
మీరు ఈ రెండు పార్టీ ఈ రెండు పార్టీలు ఒకటి కావడం వల్ల ప్రజలకు ప్రభుత్వానికి మీ ద్వారా ఏం సహాయం అందబోతుంది?
మేము ప్రజల సమస్యల తరఫున ఐక్యంగా పనిచేయటం అనేటువంటిది ప్రజల్లో ఉత్సాహాన్ని, విశ్వాసాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. మేము ఉద్యమాల ద్వారానే ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయగలుగుతామని, ఉద్యమాల ద్వారానే సాధించుకోగలుగుతామని మా దృఢమైనటువంటి విశ్వాసం. రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఒకటిలో జరిగినటువంటి దేశవ్యాప్త సంయుక్త సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జరిగినటువంటి ఉద్యమం దీన్ని రుజువు చేసింది. కార్పొరేట్ చట్టాలకి తీసుకొచ్చి దేశంలో ఉన్న వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ రంగానికి ధారాదత్తం చేయాలన్నటువంటి మోడీ దుష్ట పన్నాగాన్ని తిప్పికొట్టి మెడలు వంచి ఆ చట్టాలను ఉపసంహరించడం జరిగింది. ఈనాడు వ్యవసాయ రంగం చాలా తీవ్రమైన సంక్షోభంలో ఉంది. దానికి మూల కారణం రైతు పండిస్తున్నటువంటి పంటకు మద్దతు ధర లేదు, దానికి సంబంధించినటువంటి ఖచ్చితమైనటువంటి చట్టబద్ధత లేదు, రైతులకు ఎలాంటి పరిస్థితుల్లో చట్ట చట్టబద్ధ హక్కులు లేవు. అందుకోసమే రైతు పండిస్తున్న పంటకు కూడా కనీస ఆదాయం ఉండాలి రైతుకి, దానికి గ్యారంటీ చట్టం ఉండాలి, చట్టబద్ధత ఉండాలి అని ఆందోళన కొనసాగుతుంది. ఈ గత సంవత్సరం పై నుంచి అప్పటి నుంచి ఇప్పటిదాకా కొనసాగుతూనే ఉంది. రెండు వేల ఒకటిలో జనవరి డిసెంబర్లో మోడీ ప్రభుత్వం చట్టాలు ఉపసంహరించిన సందర్భంలో వ్రాతపూర్వకంగా రాసిచ్చింది ఎస్కేఎంకి, మేము ఈ కనీస మద్దతు ధర చట్టాన్ని కూడా పరిశీలిస్తామని ఇంకా అనేక హామీలు ఇచ్చారు. ఏ ఒక్క హామీ అమలు జరగలేదు. అందుకోసం మళ్ళీ తిరిగి ఎస్కేఎం నాయకత్వాన్ని ఉద్యమం కొనసాగుతూ ఉంది. ఎస్కేఎం ఒక నాయకుడైనటువంటి దల్లేవాల్, జగత్ సింగ్ దల్లేవాల్ గత యాభై ఐదు రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఆయనకు మద్దతుగా నూట పదకొండు మంది పదిహేనో తారీఖు నుంచి నిరాహార దీక్ష చేస్తున్నారు. దేశవ్యాప్తంగా దాని మీద పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతుంది. ఈ నెల ఇరవై ఆరున దేశవ్యాప్తంగా డివిజన్
ఐక్యతతోటి ఏదైనా సాధించవచ్చు అనేది ఒక చర్చ అయితే పూర్తి అయిన తర్వాత రెండు పార్టీలు ఒకటి విలీనమై ప్రజలకు ఎనలేని సేవ చేయడానికి పార్టీ అయితే సిద్ధంగా ఉంది. ఇక్కడ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మండల వెంకన్న గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. సార్, ఈ పార్టీ విలీనం కావడం వల్ల మీకు అసలు ఎలా అనిపిస్తుంది? పార్టీ ముందుకు పోతుందా? మళ్ళీ మధ్యాహ్నం ఏమన్నా రెండు పార్టీల నుంచి ఒకరు ఉన్న స్థానాన్ని తగ్గించి ఒక ఇంకో పార్టీ నుంచి ఉన్న వాళ్ళు ఒక స్థానంలో ఉంటారు కదా, దానివల్ల ఏమైనా భేద భేదాభిప్రాయాలు ఏమైనా వచ్చి పార్టీ ఏమైనా డిస్టర్బెన్స్ అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఇవన్నీ కూడా ముందే చర్చించుకున్నాం మేము. ముందు చర్చించుకున్న తర్వాత ఒక నిర్ణయానికి రావడం అనేది జరిగింది. నిర్ణయానికి వచ్చి ఈ విలీనం అనేది మేము ఒకటైపోయాం. ఇట్లా విలీనం కావడం ద్వారా మా నుండి దూరమైనటువంటి పార్టీ శ్రేణులు, సానుభూతి పరులు, మేధావులు కూడా ఇలా మాలో మా ఉద్యమాలలో మమేకం కావడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు కూడా చాలా సంతోషకరంగా హర్షాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉన్నది. గత పూర్వ వైభవాన్ని గోదావరి లోయ పరివాహక ప్రాంతంలో AIKMS అంటే ఒక తిరుగులేనటువంటి సంఘంగా, పునాది కలిగినటువంటి సంఘంగా ఉండేది. ఇప్పుడు దాన్ని పునర్నిర్మాణం చేయడానికి, పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి మేము కృషి చేయడానికి మేము ఈ విలీనం అనేది జరిగింది. ఇప్పటికే పార్టీ శ్రేణులు కూడా హర్షం వ్యక్తం చేశారు. ఈ సభకు కూడా హాజరయ్యారు,
ఈ సభలో పూర్తి స్థాయిలో మీకు కావాల్సిన కార్యకర్తలందరూ కూడా సానుకూలంగా వస్తున్నారని
సానుకూలంగా వచ్చారు. ఇంకా రావటానికి కూడా మిగతా సానుభూతి పరులు, దూరభారంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇంకా కార్యక్రమాలలో పార్టిసిపేట్ చేయడానికి, మా నిర్మాణంలో కొనసాగటానికి సిద్ధంగా వచ్చారు.
మీ పార్టీ తరఫున ప్రజలకు ఎలాంటి సహాయం అందజేయబోతున్నాం? పోడు భూములు కొట్టుకున్నటువంటి పేద రైతులకు మీరు ఎలాంటి హక్కు పత్రాల కోసం ప్రభుత్వం మీద ఎలాంటి ప్రయత్నం చేయబోతున్నారు?
మేము మొదటి నుంచి కూడా మా సంఘం, మా పార్టీ మేమే పూర్తిగా ఉద్యమాలు నిర్మించినాం. పోడు భూములు కొట్టించింది కూడా మా సంఘమే ప్రధానంగా. ఇలా అసలే జీతాలు ఉండి కూలీలుగా ఉన్నటువంటి ప్రజలకు ఒక బుక్కెడు బువ్వ పెట్టడానికి మా సంఘం తోడ్పడింది. మా సంఘం నాయకత్వంలో పోడు భూములు కొట్టుకొని సాగు చేసుకున్నటువంటి చరిత్ర గత నలభై సంవత్సరాల పాటు ఉన్నది. కేసీఆర్ కూడా మొండి చేయి చూపించాడు. ఇస్తాం పదకొండు లక్షల యాభై వేల ఎకరాలకు మేము పట్టాలు ఇస్తామని చెప్పి నాలుగు లక్షల యాభై వేల ఎకరాలకే పరిమితమయ్యాడు. ఇప్పటికీ ఆదివాసీ ఆదివాసీలతో పాటుగా సహజీవనం కొనసాగిస్తున్నటువంటి ఆదివాసేతరులు ఉన్నారు, దళితులు ఉన్నారు. ఏజెన్సీలో ఆదివాసీలతో సహజీవనం చేస్తున్నటువంటి దళిత ప్రజలు కూడా ఉన్నారు. వారందరికీ కూడా పట్టాకులు కల్పించాలని చెప్పి చట్ట ప్రకారమే రెండు వేల ఆరు పార్లమెంట్లో ఆమోదించినటువంటి అటవీ హక్కుల చట్ట ప్రకారమే వాళ్ళకు హక్కు పత్రాలు ఇవ్వాలి, పూర్తి స్థాయి హక్కులు కల్పించాలి, వాళ్ళు బ్యాంకు రుణాలు ఇవ్వాలి, ఇతరత్ర రైతులకు ఇచ్చేటువంటి అనేక వాటిని కూడా వర్తింపజేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికి కూడా ఆ ఉద్యమం కొనసాగుతుంది, కొనసాగిస్తాం, దాని విజయం కూడా సాధిస్తాం.
ఓకే, ఇది కాటకీలకు పోడు భూమి కొట్టుకున్న పేద రైతులకు మీ అన్ని రకాలుగా మీ పోరాటం చేసి వాళ్ళకు పట్టాలు ఇప్పించి సా సాధిస్తామని చెప్తున్నాయి.